మలయాళం స్టార్ హీరో మమ్ముట్టి నటించిన crime investigative thriller movie Kalamkaval. ఈ సినిమా ప్రస్తుతం సోనీ లివ్ ఓటీటీ ప్లాట్ఫామ్లో మలయాళంతో పాటు తెలుగు, తమిళం, హిందీ భాషల్లో స్ట్రీమింగ్ అవుతోంది. ఈ సినిమాలో కేరళలోని కొన్ని గ్రామాలలో మహిళలు హత్యకు గురవుతూ ఉంటారు. పైకి మంచి వ్యక్తిలా కనిపించే ఒక వ్యక్తి సైకో కిల్లర్గా మారి అమ్మాయిలను, మహిళలను చంపేస్తుంటాడు. ఈ కేసును విచారిస్తున్న ఒక పోలీస్ ఆఫీసర్ తెలుసుకునే నిజాలు ఏమిటి అనేది ముఖ్యమైన కథాంశం. మమ్ముట్టి సైకో పాత్రలో నటించగా, జైలర్ సినిమాలో విలన్గా నటించిన వినాయగన్ పోలీస్ పాత్రలో నటించారు. ఒకప్పుడు దేశంలో సంచలనం సృష్టించిన సైనైడ్ మోహన్ కథను ఈ చిత్రం కోసం స్ఫూర్తిగా తీసుకున్నారు. ఈ సినిమా చాలా బాగుంది. సినిమాలో వచ్చే ట్విస్టులు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తాయి. థ్రిల్లర్ సినిమాలు ఇష్టపడే వారికి ఈ సినిమా తప్పకుండా నచ్చుతుంది. నటుడు శివాజీ ప్రధాన పాత్రలో నటించిన సామాజిక చిత్రం దండోరా ప్రస్తుతం అమెజాన్ ప్రైమ్ వీడియో ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతోంది. తెలుగుతో పాటు తమిళం, హిందీ, కన్నడ మరియు మలయాళం భాషల్లో అందుబాటులో ఉంది. ఈ సినిమా రెండు వేల నాలుగు కాలంలో తెలంగాణలోని ఒక మారుమూల గ్రామంలో జరిగే కథ. కుల వివక్ష మరియు పరువు హత్యల నేపథ్యంలో సాగే ఈ చిత్రం ఒక వ్యక్తి మరణం తర్వాత అతని అంత్యక్రియల విషయంలో గ్రామంలో తలెత్తిన కుల రాజకీయాలను మరియు వివాదాలను కళ్లకు కడుతుంది. దండోరా కేవలం ఒక కమర్షియల్ సినిమా మాత్రమే కాదు, ఒక బలమైన సామాజిక సందేశాన్ని ఇచ్చే ప్రయత్నం. గ్రామీణ నేపథ్యం మరియు వాస్తవికతతో కూడిన కథలను ఇష్టపడే వారికి ఇది మంచి ఎంపిక. దండోరా సినిమా చాలా బాగుంది. తప్పకుండా చూడండి. మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఆదిత్య మాధవన్ మరియు గౌరీ కిషన్ ప్రధాన పాత్రలో నటించిన మెడికల్ క్రైమ్ థ్రిల్లర్ అదర్స్. ఈ సినిమా ప్రస్తుతం అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతోంది. మలయాళం మరియు తమిళంతో పాటు తెలుగులో కూడా అందుబాటులో ఉంది. ఇక స్టోరీ విషయానికి వస్తే, ఐవీఎఫ్ పద్ధతి ద్వారా జన్మించిన శిశువులు వింత వ్యాధులకు గురవుతూ ఉంటారు. దీని వెనుక ఉన్న రహస్యాన్ని ఛేదించే క్రమంలో ఒక పోలీస్ అధికారి మరియు ఒక ఫెర్టిలిటీ డాక్టర్ ఎలాంటి భయంకరమైన నిజాలను తెలుసుకున్నారు? మెడికల్ మాఫియా మరియు ఐవీఎఫ్ ట్రీట్మెంట్లోని చీకటి కోణాల చుట్టూ ఈ కథ తిరుగుతుంది. మెడికల్ మాఫియా మరియు సంతాన సాఫల్య కేంద్రాల్లో జరిగే మోసాలను ఎంచుకోవడం కొత్తగా అనిపిస్తుంది. అదర్స్ ఒక సామాజిక కోణం ఉన్న మెడికల్ థ్రిల్లర్. థ్రిల్లర్ సినిమాలను ఇష్టపడేవారు ఓటీటీలో ఒకసారి ప్రయత్నించవచ్చు. నరేష్ అగస్త్య మరియు ఫరియా అబ్దుల్లా ప్రధాన పాత్రలో నటించిన టాలీవుడ్ డార్క్ క్రైమ్ కామెడీ చిత్రం గుర్రం పాపిరెడ్డి. ఈ సినిమా జీ ఫైవ్ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతోంది. ఇక స్టోరీ విషయానికి వస్తే, గుర్రం పాపిరెడ్డి ఒక తెలివైన మోసగాడు. అతను ఒక విచిత్రమైన శవాల మార్పిడి మిషన్ కోసం ఫరియా అబ్దుల్లా మరియు మరో ముగ్గురితో కలిసి ఒక గ్యాంగ్ను ఏర్పాటు చేస్తాడు. శ్రీశైలంలోని ఒక శవాన్ని హైదరాబాద్లోని ఒక సమాధిలో మార్చడం ద్వారా వేల కోట్ల ఆస్తిని కొట్టేయాలనేది వారి ప్లాన్.
ఈ ప్రయాణంలో వారు ఎదుర్కొన్న వింత సంఘటనలు, కామెడీ మరియు ట్విస్టుల సమాహారమే ఈ సినిమా. శవాల మార్పిడి అనే వెరైటీ పాయింట్తో డార్క్ కామెడీని టచ్ చేయడం బాగుంది. గుర్రం పాపిరెడ్డి ఒక విభిన్నమైన క్రైమ్ కామెడీ ప్రయత్నం. కథలో కొన్ని లోపాలున్నప్పటికీ బ్రహ్మానందం కామెడీ మరియు కొన్ని ఆసక్తికరమైన ట్విస్టుల కోసం ఓటీటీలో ఒకసారి సరదాగా చూడొచ్చు. నినాద్ కటారి హీరోగా నటిస్తూ దర్శకత్వం వహించిన యూత్ఫుల్ రొమాంటిక్ ఎంటర్టైనర్ ఇట్లు మీ ఎదవ. ఈ సినిమా ఈటీవీ విన్ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతోంది. ఇక స్టోరీ విషయానికి వస్తే శ్రీను ఏ లక్ష్యం లేకుండా తిరిగే ఒక ఆవారా యువకుడు. అతను మనస్విని అనే అమ్మాయితో ప్రేమలో పడతాడు. అయితే శ్రీను లాంటి ఎదవకి తన కూతుర్ని ఇవ్వనని మనస్విని తండ్రి నిరాకరిస్తాడు. ఈ క్రమంలో ఒక డాక్టర్ సలహా మేరకు శ్రీను ముప్పై రోజుల పాటు మనస్విని తండ్రితో కలిసి గడపాల్సి ఉంటుంది. ఈ సమయంలో శ్రీను తన వ్యక్తిత్వాన్ని ఎలా మార్చుకున్నాడు, మనస్విని తండ్రి మనసు గెలిచి పెళ్లికి ఎలా ఒప్పించాడు అనేదే మిగతా కథ. బొమ్మరిల్లు కాన్సెప్ట్ను రివర్స్ చేసి రాసుకున్న కథలా అనిపించినప్పటికీ మంచి క్లైమాక్స్ మరియు ఎమోషన్స్ కోసం ఈ సినిమాను ఓటీటీలో ఒకసారి చూడొచ్చు. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.